వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు ఎంతో మేలు జరిగిందని, అయినప్పటికీ తదుపరి ఎన్నికల్లో తక్కువ సీట్లు రావటం వెనుక కారణం పార్టీ నాయకులు, కార్యకర్తల్లో అసంతృప్తేనని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. దీన్ని సరిదిద్దుకొని రాబోయే వైసీపీ ప్రభుత్వంలో నాయకులకు, కార్యకర్తలకు నిర్ణయాధికారంలో భాగస్వామ్యం చేసే లక్ష్యంతో కమిటీలు ఏర్పాటు చేస్తున్నట్లు మండల గ్రామం కటివరంలో జరిగిన సమావేశంలో చెప్పారు. మండల గ్రామం కటివరం గ్రామంలో వైసీపీ పార్టీ అనుబంధ కమిటీ ఎన్నిక నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ నాయకుల సమావేశంతో పాటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకిస్తూ సంతకాల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో రెండు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలను సంక్షేమానికి ఇవ్వటం జరిగిందని, అయినప్పటికీ కొద్ది సీట్లకు మాత్రమే పరిమితమయ్యామని చెప్పారు. ఇలా రావటానికి గల కారణం ఏమిటి అనే దానిపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి రాజకీయ పరంగా జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో భాగంగా పార్టీ నాయకులను, ద్వితీయ శ్రేణి నాయకులను, కార్యకర్తలని నిర్ణయాధికారంలో భాగస్వామ్యం చేసే లక్ష్యంగా ఎన్నికల కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పారు. జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటూ వైఎస్ఆర్సీపీ అభివృద్ధికి రానున్న ఎన్నికల్లో విజయానికి కృషి చేయాలని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. గ్రామ జనాభాని బట్టి అనుబంధ కమిటీలను ఎన్నుకోవాల్సి ఉంటుందని ఆయన తెలియజేశారు. అనంతరం మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ సమక్షంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ చేపట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో గంపల శివనాగేశ్వరరావు, మైలా భానుప్రసాద్, సంకూరు బుజ్జిబాబు, పిల్లి ఉమాప్రణతి, చెన్నుబైన శ్రీనివాసరావు, పినపాటి రవికిరణ్, కుర్రా జశ్వంత్ యాదవ్, టి సామియేలు, తమ్మా శివనాగేందర్ రెడ్డి, పూసపాటి సురేష్, బొనిగల సురేష్, కొత్తపల్లి మాధవరావు, వడ్డేశ్వరపు బుల్లిబాబు, యూత్ వెంకటేష్ పాల్గొనగా పరిశీలకులుగా సర్పంచ్ షేక్ భాషా పాల్గొన్నారు.
రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు పరిపాలనలో భాగస్వామ్యం అవబోతున్నారు. రేపొద్దున సంక్షేమం మీ ద్వారా డెలివరీ అవబోతా ఉంది. ఇది గమనించండి, ఇది చాలా ముఖ్యమైనది. ఉదాహరణకి మీరు గ్రామ రైతు కమిటీ నాకు ఇస్తారు రేపొద్దున పది మందో పన్నెండు మందినో, అన్ని కులాల్ని గ్రామంలో ఉన్న అన్నేపులు ఎవరైతే రైతాంగం ఉంటారో వాళ్ళని వేసుకోండి. మీరు అడగచ్చు, అన్న ఏం చేసిద్ది రేపొద్దున ఈ రైతు విభాగం ఈ కమిటీ అని. స్పష్టంగా చెబుతున్నా, పరిపాలనలో భాగస్వామ్యం అంటే రేపొద్దున మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాక ఈ పేర్లు మీరు ఏమైతే నాకు ఇచ్చారో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి నేను పంపినాక దీంట్లో ఎవడన్నా ఈ రాబోయే రెండు సంవత్సరాల్లో తెలుగుదేశంకో జనసేనకో పోతే దాన్ని కొట్టేస్తాం, కానీ ఇంకా పేరు తీయటానికి కూడా లేదు. ఏం జరుగుతుంది? ప్రతి నియోజకవర్గం నుంచి ఈ పేర్లు జగన్మోహన్ రెడ్డి గారి డాష్ బోర్డుకి వెళ్తూ ఉంది. మీ అందరికి ఐడి కార్డు ఇవ్వబోతూ ఉన్నాడు. రేపొద్దున ప్రభుత్వం రాగానే ఆర్బీకే సెంటర్కి రైతు కమిటీ పేర్లు వెళ్తాయి. ఈ గ్రామంలో యూరియా పంచాలన్నా రేపొద్దున మీ మీరు ఇచ్చిన గ్రామ కమిటీ పంచిద్ది. ఆర్బీకే సెంటర్లో మీ పేర్లు వెళ్ళబోతున్నాయి. రేపొద్దున రైతు సంబంధించిన సంక్షేమం కానీ, రైతు భరోసా కానీ, ఇంకేదన్నా జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమం తీసుకొస్తే అయ్యి వాళ్ళ చేతుల మీదకి డెలివరీ అవబోతుంది. అది పరిపాలనలో భాగస్వామ్యం అంటే. అంటే పరిపాలనలో పార్టీని భాగస్వామ్యం కూడా తీసుకురాబోయే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి. దీని గురించి ప్లేనరీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చాలా క్లారిటీ చెబుతాడు. ఈ ఎవరైతే ఈ కమిటీల్లో ఉన్నారో ఈ కమిటీలు అందరితో ఆయన కూడా మీటింగ్ పెట్టబోతా ఉన్నాడు. ముందు మీ అందరికీ బహుశా సంక్రాంతి నాటికి కార్డ్స్ ఇచ్చి ఆ తర్వాత విడతల వారీగా ఈ గ్రామ కమిటీల్లో ఉన్న ఉదాహరణకు మన నియోజకవర్గం ఊరిన తీసుకుందాం. ఇది మనకు మంచి టైము. ఇప్పుడు మనం కూర్చొని మంచి ఎక్సర్సైజ్ చేసి గ్రామంలో ఈ కమిటీలన్నింటినీ పవర్ఫుల్గా వేసుకుంటే రేపొద్దున ఎలక్షన్స్కి పనిచేయటానికి, ఎలక్షన్స్ తర్వాత మళ్ళీ పరిపాలన చేయటానికి రెండిటికి ఈ కమిటీలే కీలకం అవుతాయి అని చెప్పి మీ అందరికి మనం చేస్తున్నాం. అది మీ అందరు తెలుసుకోవాల్సి. అందరూ ఈ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా, ఎందుకంటే అందరికీ తెలిసిందే, పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని సుమారు ఏడు పూర్తి చేసి పది ఉంటే దాన్ని ప్రైవేట్లకి పీపీపీ పద్ధతిలో ఇస్తున్నాడు. దీన్ని వ్యతిరేకంగా గ్రామంలో కూడా మన నాయకులందరూ వైఎస్ఆర్ పార్టీ అభిమానించే అందరి ఇళ్ళకెళ్ళి ఆ సంతకాల సేకరణ కూడా ఒకరోజు చేయండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా సంతకాలు పెట్టవలసిందిగా కోరుతూ.
ఇందాక శ్రీను గారు చెప్పినట్లుగా పార్టీ ఆఫీస్కి పంపిస్తే, ఇంకో విషయం ఏంటంటే సార్ జగన్ గారే జనవరి ఆ టైంలో వీళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరికి ఐడి కార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతుందండి. అట్లానే మరొక కార్యక్రమం ఏంటంటే కోటి సంతకాల సేకరణ. మనందరికీ తెలిసిందే, జగన్ గారు పదిహేడు మెడికల్ కాలేజెస్ పెట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయాలి అని చెప్పి చూస్తున్నారు. దా దాని ద్వారా ఏంటంటే ఈ మెడికల్ కాలేజెస్లో ఎవరైతే చదువుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఫీ పే చేసి లక్ష లక్షలు ఫీ పే చేసి వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి. అట్లా దాన్ని కూడా మనం ఆపడం కోసం అని చెప్పేసి కోటి సంతకాల సేకరణ అనే చెప్ అనే ఒక కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఈ రెండు.
కాబట్టి పార్టీ కోసం నూటికి నూరు శాతం మనందరం కూడా పనిచేసి మరి విజయవంతంగా మన పార్టీని ముందుకు తీసుకురావాలని చెప్పి మనసారా కోరుకుంటా ఉన్నాను. అలాగే ఇప్పుడు మరి మన ఎమ్మెల్యే గారు వచ్చారు. ఇప్పుడు అన్ని ఊళ్ళు కూడా ప్రతి గ్రామంలో కూడా అప్పుడు గెలిచినప్పుడు అలా తిరిగారు, అంతకుముందు ఓడినప్పుడు అలా తిరిగారు, మళ్ళీ ఇప్పుడు అలాగే ప్రతి గడప గడపకి ఇంటింటికి తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడు మన మన శివకుమార్ గారిని చూసుకుందాం, అవతల ఉన్నటువంటి శాసనసభ్యులు మనోహర్ గారు చూసుకోండి, ఆ పార్టీ వాళ్ళకి వెళ్ళి చూడమనండి, వాళ్ళకి ఏ విధంగా పనిచేస్తున్నాడు. ఇవాళ అధికారం లేకపోయినా కూడా శివన్న దగ్గరికి వెళ్ళండి, మనం ఏ పని కాదంటాడు. మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, వాళ్ళను కూడా ఆత్మ పరిశీలన చేసుకోమని నేను విడిగా కూడా ఈ సభాముఖంగా ఇవి కూడా వాళ్ళు చెబుతా ఉన్నా. మీ ఎమ్మెల్యేకి మా ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి వ్యత్యాసం ఒకసారి మనస్ఫూర్తిగా చూసుకోండి అని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా చెబుతా ఉన్నాను. వాళ్ళందరూ.